హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు బసవన్న మందిర్. బసవన్న మందిర్ దగ్గర ఉన్నటువంటి రథాన్ని మీరు చూస్తున్నారు. ఈ రథం ఉత్సవాలప్పుడు ఉపయోగిస్తుంటారు. బసవన్న మందిర్ కర్ణాటక. బసవన్న మందిర్ ముందున్నటువంటి శివలింగం. కర్ణాటకలో ఉన్నటువంటి బసవన్న బసవేశ్వర ఆలయం ఇది. ఎంతో శక్తి కలిగినటువంటిది. ఇక్కడ చాలామందికి వివాహాలు జరుగుతుంటాయి. తర్వాత సంతానం లేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేసి మరి ఈ యొక్క బసవేశ్వరుణ్ణి ఆరాధించుకుంటారు. వాళ్ళకి సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది.
ಬಾರ ಬಸ್ಸು, ಏ ಬಸ್ಸು ಬಸ್ ಚಳಿ ಬಾ.
ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి ఒక జాతర కూడా జరుగుతుంది. సంవత్సరానికి ఒకసారి జాతర జరుగుతుంది. అన్నదాన కార్యక్రమాలు కూడా ఇక్కడ విజయవంతంగా జరుగుతుంటాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, ప్రతి అమావాస్యకి అన్నదానం జరుగుతుంది ఇక్కడ. అద్భుతమైనటువంటి గుడి ఇది. ఇవి మొత్తం ద్వీపాలతో వెలుగుతూ ఉంటాయి జాతర అప్పుడు. ద్వీప స్తంభం, దీపాల స్తంభం, దివ్యల స్తంభం. ఇప్పుడు మనం గర్భగుడిలోకి వెళదాం. ఆలయం చూసారా ఎంత ప్రశాంతంగా, ఎంత పీస్ఫుల్గా ఉందో చూడండి, ఎంత అద్భుతంగా ఉందో. శివలింగ చిత్రపటాలతో అద్భుతంగా ఉంది, చాలా చాలా అద్భుతంగా ఉంది బసవేశ్వరుని యొక్క ఆలయం.
ಹಾ, ಆಯ್ತಾಯ್ತು
ఓం అంటూ
ಇಲ್ಲ, ಗಾಳಿ ಬರ್ಲಿ ಇಲ್ಲೇ ಅಂತ.
బసవేశ్వరుని యొక్క ఆలయం గారంపల్లి, చించోలి తాలూకా, గుల్బర్గా జిల్లాలో ఉన్నటువంటిది. చూసారా ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో చూడొచ్చు, దివ్య స్వరూపాలు అవి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో, ఈ దేవాలయం మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you so much friends.
क्या
కొనుక్కోగలరా?